మే 8, 9 తేదీల్లో ఈ వేలం ద్వారా తుడా టవర్స్ వాణిజ్య గదుల విక్రయాన్ని క్రమపద్ధతిలో నిర్వహించాలని తుడా ఉపాధ్యక్షులు ఎన్.మౌర్య అధికారులను ఆదేశించారు. నగరంలోని అన్నమయ్య కూడలి వద్ద నిర్మాణంలో ఉన్న తుడా టవర్స్ ను శనివారం ఉదయం అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఉపాధ్యక్షులు మాట్లాడుతూ తిరుపతిలోని అన్నమయ్య కూడలి వద్ద 3.60 ఎకరాల స్థలంలో G+13 అంతస్తులతో ప్రతిష్టాత్మకంగా తుడా టవర్స్ నిర్మిస్తున్నామని అన్నారు. ఇందులో నివాస యోగ్యమైన గదులకు ఈ వేలం నిర్వహించి విక్రయించడం జరిగిందని తెలిపారు. తుడా టవర్స్ గ్రౌండ్ ఫ్లోర్ 10 గదులు, మొదటి అంతస్తు 21 గదుల్లో వాణిజ్య గదులను మే 8, 9 తేదీలలో ఈ వేలం ద్వారా విక్రయించనున్నామని అన్నారు. ఇందుకోసం అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. వాణిజ్యపు గదులు 2000 నుండి 9000 చదరపు అడుగుల విస్తీర్ణంతో నగర వాణిజ్య సముదాయంలకు అత్యంత అనువైనదిగా నిర్మించామని తెలిపారు. వివరముల కొరకు తుడా కార్యాలయం, తుడా టవర్స్ వెబ్సైట్లు www.tudatowers.in or www.tudaapp.in ని సంప్రదించాలని తెలిపారు. కమిషనర్ వెంట సూపరింటెండెంట్ ఇంజనీర్ కృష్ణారెడ్డి, ఈ రవీంద్ర, డిఈ బాషా తదితరులు పాల్గొన్నారు.